హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ఆకాకరకాయ ఫ్రై. ఈ ఆకాకరకాయ ఫ్రైని మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. పప్పుచారు కానీ, సాంబార్ కానీ, పప్పు వండుకున్న ఎందులోకైనా చాలా బాగుంటుంది. డైరెక్ట్గా అన్నంలో కలుపుకుని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ ఆకాకరకాయని బోడ కాకరకాయ అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఆకాకరకాయల్ని శుభ్రంగా ఉప్పు వేసి కడిగి తీసుకోవాలి. ఒక 2 సార్లు కడిగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ఏ షేప్లో కట్ చేసుకున్నా పర్వాలేదండి, మనకు నచ్చిన షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. వీటిని ఫ్రై చేసుకోవడానికి లేతగా ఉంటే కనుక గింజలతోటే కట్ చేసేసుకోవచ్చండి. గింజలతో కూడా, ముదిరిన గింజలతో కూడా కట్ చేసేసుకున్న ఫ్రై బాగానే ఉంటుంది. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు అయితే కట్ చేసుకోండి. ఈ ఆకాకరకాయ ఫ్రై ఎవరైనా కూడా ఇష్టంగా అయితే తింటారండి. పిల్లలైతే కాకరకాయ తినాలంటే చేదుగా ఉంటుందని అంతగా ఇష్టపడరు. కాకపోతే ఈ ఆకాకరకాయలు అనేవి చేదు అస్సలు ఉండవండి. అందుకని ఎవరైనా కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. చాలా కమ్మగా కూడా ఉంటుంది ఈ ఫ్రై అయితే. నేను కొంచెం ముదిరిన గింజలు ఉన్నాయని చెప్పి ఆ గింజల్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ ఆకాకరకాయతో చాలా రకాల రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. మసాలా పెట్టి వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయల్ని ఇందులో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం మధ్య మధ్యలో తిప్పుతూ మూత పెట్టుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఈ ఆకాకరకాయలు అనేవి త్వరగా మగ్గిపోతాయండి. చూడండి, కలర్ కూడా త్వరగా చేంజ్ అయింది. ఇలా కొంచెం హాఫ్ వరకు ఫ్రై అయిన తర్వాత మనం ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకోండి. ఆకాకరకాయలు చాలా త్వరగా మగ్గిపోతాయి. ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా ఉప్పుని, కొంచెం పసుపు కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా మనకి ఫ్రై అవుతూ ఉంటుందండి. మనం ఇందులోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఈ మసాలా వల్ల ఈ ఆకాకరకాయ ఫ్రై మరింత టేస్ట్ వస్తుందన్నమాట. ఒక మిక్సీ జార్ తీసుకుని ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీల్ని ఒక గుప్పిడి తీసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇందులోకి సరిపడేటట్టుగా కారం కూడా వేసుకోవాలి. తర్వాత ఒక గడ్డ వెల్లుల్లిపాయల్ని ఇందులో ఒలిచి యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకుందామండి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఆ కాకరకాయలోకి వెల్లుల్లి కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టేసుకున్నాం చూడండి. మరీ మెత్తగా అయితే అవసరం లేదండి, మిక్సీ గిన్నెకి అంటుకుపోతుంది. లైట్గా బరకగా ఉండేలాగా చూసుకోండి. ఈ మసాలాని పక్కన పెట్టుకుని మనం పక్కన ఫ్రై అవుతున్న ఆ కాకరకాయల్ని ఒకసారి గరిటతో మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినాయో లేదో చూసి, ఫ్రై అయిపోతే కనుక మనం మిక్స్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ ఆకాకరకాయలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. నేను మిక్సీ పట్టుకున్న మసాలా అంతా కూడా ఈ ఫ్రైకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. నేను పావు కేజీ ఆకాకరకాయలు తీసుకున్నానండి. దానికి తగ్గట్టుగానే నేను మసాలాని ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మసాలా వేసుకుని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. మనం ఈ లాస్ట్ మినిట్లో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఆ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీకు మరీ బాగా డీప్గా ఫ్రై చేసుకోవాలి అనుకుంటే ఇంకొంచెం ఫ్రై చేసుకోవచ్చు. అంత మరీ డీప్ అవసరం లేదు అనుకుంటే ముందుగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, ఎంతో పొడి పొడిగా చాలా బాగా వచ్చింది ఫ్రై అయితే. సైడ్ డిష్గా తినడానికి ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. పప్పు, పప్పుచారు, పప్పు పులుసు, ఆనపకాయ పులుసు ఇలాంటి కాంబినేషన్కి సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అలానే డైరెక్ట్గా రైస్లో కలుపుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ ఆకాకరకాయ ఫ్రై అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.